ఆయన ఎంత కుల ప్రేమికుడో తెలుసా? వేరే కులపోళ్ళు ఫోన్ కనిపెట్టిండ్రని ఫోను ముట్టుకోకుండా లౌడ్ స్పీకర్లో మాట్లాడేంత గొప్ప కుల ప్రేమికుడు. ఆయన ఎంత నిష్టగరిష్ఠుడంటే మన కులపోళ్ళు ఎక్కడి రైలు బోగిలా మనం ప్రయాణమే చేయొద్దని రైళ్ళకెళ్ళి దూకేసి కాలిరగొట్టుకున్న కులగరిష్ఠుడంటే కులం కోసం ఆయన పడే ఆరాటం గురించి ఎంత చెప్పినా తక్కువే. చచ్చిపోయినాక కూడా మన కులపోళ్ళే నా పాడె మోయాలని చెప్పిన కరుడుగట్టిన గొప్ప కులవాదండి ఆయన అని కొందరు గురించి కుల సంఘం మీటింగ్లలో చెప్తుంటారు కదా. అగో గసోంటి కులగరిష్ఠుడే ఉన్నాడు గీ రామచంద్రాపురం సిఐ గారు. ఆయన కులాన్ని జాగృతం చేస్తున్న తీరు చూస్తుంటే మన కులంలో గిసోంటోళ్ళు ఎవరు ఎందుకు లేరు అని వేరే కులపోళ్ళు సిగ్గుపడేటట్టు చేస్తుండు సారు.
ఆహా ఓహో, కాకి బట్టలు ధరించిండు, కులమత భేదాలు లేకుండా డ్యూటీ చేస్తా అని ఉద్యోగంలో చేరినప్పుడు ప్రతిజ్ఞ చేసిండు, దానికే కట్టుబడి చట్టం ముందు ఎవలైనా ఒక్కటే అని చట్టాన్ని కాపాడతాడు, తరతమ భేదాలు లేకుండా పనిచేస్తాడని కులపోళ్ళు ఎవరు భయపడే అక్కర లేకుండా చేసిండు కదా రామచంద్రపురం సిఐ కడియాల అశోక్ గారు. మన కులం అనే ఫీలింగే ఎక్కడో కృష్ణా జిల్లాలో పనిచేస్తున్న సార్ గారిని కోనసీమ జిల్లాకు తీసుకొచ్చిందట. నన్ను ఈడికి తీసుకొచ్చిన మన కులం మంత్రి గారికి వారి తండ్రి గారికి మన కులం వందనాలని ఎంత మంచిగా కుల బాంధవులందరికీ శనార్థులు చెప్తున్నాడో ఇనుర్రి.
నేనెవరో తెలియనప్పుడు కూడా జస్ట్ చిన్న రిఫరెన్స్ ద్వారా మన అనే తత్వంతో నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకు మరొకసారి నా కుటుంబం, నేను కూడా జీవితకాలం వారికి, మినిస్టర్ గారికి, వారి కుటుంబానికి రుణపడి ఉంటామని. భవిష్యత్తు మనదే.
అంటే మనదే అని అంత ఖచ్చితంగా ఎట్లా చెప్తున్నావు సారు?
ఎందుకు అంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ అదర్ వింగ్స్లో కానీ మన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ మనం ఐడెంటిఫై చేయలేకపోతున్నాము. ఎందుకు అంటే మనందరికీ ఆత్మాభిమానం ఎక్కువ. గోదావరి జిల్లాలో మనదే పై చేయి అవుతుంది.
అగో అంత మన కులపోళ్ళ డామినేషనే ఉన్నది. కాకుంటే మనోళ్ళను మనం గుర్తుపట్టి పనిచేయాలి. ఎవలే పార్టీలున్నా మన కులపోళ్ళు అంటే వాళ్ళను ముంగడ తీసుకోవాలని చెప్పి కుల బాంధవుల చేత సప్పట్లు కొట్టించుకున్నాడు. ఇక ఎవరి కులం వాళ్ళ గొప్ప. కాకుంటే సిఐ సారు పోలీస్ బట్టలు వేసుకొని వచ్చి కుల సంఘం లీడర్ లెక్క స్పీచ్ దంచే వరకు చాలా మంది అవాక్కవుతున్నారు. సారు లోపట మన కులం ఫీలింగు ఇంత ఉన్నదా అని కుల బాంధవులు ఆనంద బాష్పాలు గారుస్తుంటే కులంగానోళ్ళేమో కుతకుత ఉడుకుతున్నారట. కానీ క్యాస్ట్ గ్రూపులో సార్ స్పీచ్ మస్తు తిరుగుతున్నదట ఆడి దిక్కు.
బయటకు వచ్చిన తర్వాత అఫీషియల్గా ఉంటే గౌరవం దాని అంతటా అదే దక్కుతుంది.